కువైట్ వాళ్ళు నాకు ఇచ్చే శాలరీ అది ఎంత, ఈ వీడియో అయితే క్లారిటీగా అయితే ఉంది. అలాగే నేను ఫస్ట్ టైం వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఫస్ట్ టైం మీరు చూసినట్లయితే నా వీడియోకి లైక్ అయితే చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్లో కామెంట్ కూడా చేయండి. కువైట్లో పనిచేసే మీ Kadapa Arjun. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. వీడియోలోకి వెళ్తే కన్నా ముందుగా నాకు శాలరీ ఇచ్చారు. నా నేను యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత ఫస్ట్ టైం శాలరీ అయితే కన్నా తీసుకున్నాను. ఆ శాలరీ ఎంత అని ఎక్స్ప్లెయిన్ అయితే చేద్దామని మొన్న ఈ మధ్య ఒకరు అయితే కన్నా కామెంట్లు అయితే కన్నా కామెంట్ చేశారు, మీకు శాలరీ ఎంత ఇస్తారని. నేను శాలరీ గురించి అయితే కన్నా ఈ వీడియోలో క్లారిటీగా అయితే చెప్పగలను, కానీ నేను చేసే పని గురించి అయితే కన్నా ఈ వీడియోలో చెప్పలేను. కొంచెం వెయిట్ చేయండి, నేను చేసే పని ఏంది అనేది చెప్తాను. అంతవరకు కొంచెం వెయిట్ చేయండి. అలాగే నన్ను సపోర్ట్ కూడా చేయండి. మీరు చేసే పని చెప్పనప్పుడు మేము సపోర్ట్ చేయలేం కదా అనుకోవద్దండి. ఎంతైనా కానీ మన తెలుగు వాళ్ళమే కదా, సపోర్ట్ చేయండి. నేనైతే రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మీరు సపోర్ట్ చేస్తారని నమ్మకంతో నేను ఛానల్ కూడా ఓపెన్ చేశాను, అలాగే వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి నా ఫస్ట్ వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేయడం. అంటే ఇంతకుముందు షార్ట్స్ అయితే పెట్టినాను, అలాగే లైవ్ అయితే ఓపెన్ చేశాను, కానీ వీడియో అయితే కన్నా ఈరోజే స్టార్ట్ అయితే చేశాను. ఇది నా శాలరీ గురించి ఫస్ట్ టైం ఓపెన్ చేసి శాలరీ ఏ విధంగా నాకు ఇస్తారు కువైటీ వాళ్ళు. అందులో మీరు మీరు నమ్మాల్సిన విషయం ఏంటంటే, నా శాలరీ చెప్తే మీరు అయితే కన్నా నమ్ముతారో నమ్మరో నేనైతే కన్నా డౌటు, కానీ అది వాస్తవంగా, ఎందుకంటే నా ఛానల్లో నన్ను నమ్మి సపోర్ట్ చేసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి నేనైతే ఏ విషయంలో అబద్ధాలు చెప్పకూడదు. నేను నీ నిజంగా కూడా నేను మామూలుగా సిన్సియర్గా కూడా మామూలుగా బయట కూడా నేను అబద్ధాలు చెప్పడం నాకు ఇష్టం ఉండదు. అది నేను కానీ వేరే వాళ్ళైనా కానీ నాకు ఇష్టం ఉండదు. ఇది ఏ విధంగా శాలరీ అనేది నేను చెప్తా చూడండి. నాకు శాలరీ కువైట్ వాళ్ళు ఏ విధంగా ఇస్తారు. నాకైతే కన్నా శాలరీ నైట్ టైంలో ఇచ్చినారు. నైట్ టైంలో ఇస్తే కన్నా నేను తెల్లవారినాక వాళ్ళు నేను పంపించుకోవడానికి నాకు లేట్ అయిపోయింది. తర్వాత వచ్చేసి వీడియో కూడా తీద్దాం కదని చెప్పేసి నా దగ్గర అయితే పెట్టుకున్నాను శాలరీ. అది వీడియో తీసి తర్వాత జీతం గురించి ఒక పారిగా క్లారిటీ ఇద్దామని చెప్పేసి మన ఈ మధ్య ఒక కామెంట్లో ఒకే కామెంట్లో శాలరీ ఎంత అని అడిగినారు. తర్వాత డౌట్స్ కూడా వస్తాయి, మన దగ్గర డబ్బులు ఉండదు కదా అని చెప్పేసి నా జీతం వచ్చేసి కువైట్ వాళ్ళు నాకు ఇచ్చేది రెండు వందల నలభై. ఇది నిజం. ఎందుకంటే నా కష్టం అట్లే ఉంటుంది, నా జీతం అట్లే ఉంటుంది. నేను చేసే కష్టం అయితే కన్నా చాలా ఉంటుంది. నేను చేసే కష్టం అయితే కన్నా వేరే వాళ్ళు అయితే కన్నా ఒక్క రెండు రోజులు మూడు రోజులు మా కువైట్ వద్దు అని వెళ్ళిపోతారు. ఆ విధంగా అయితే జరుగుతుంది. నాకు ఇచ్చే జీతం వాళ్ళు రెండు వందల నలభై. ఫస్ట్లో వచ్చేసి నాకు నేను ఫస్ట్ వేరే ఇంట్లో పని చేస్తే ఇక్కడ తెనాలి మీదే వచ్చేసినాను. అప్పుడు వచ్చేసి నాకు రెండు వందల ఎనభై మూడు వందలు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు వచ్చేసి రెండు వందల నలభై. ఇది వచ్చేసి పద్నాలుగు నోటు. ఈ పద్నాలుగు నోటు అంటే కన్నా మన ఇండియా డబ్బులు వచ్చేసి రెండు వందల రెండు వందల రెండు వేల ఏడు వందల అరవై రూపాయలు ఎంతో అవుతుంది. ఒక్క దినారకు వచ్చేసి మన ఇండియా డబ్బులు రెండు వందల డెబ్బై ఆరు రూపాయలు అనుకోండి. ఆ చొప్పున మీరే లెక్కసరం వేసుకోండి ఎంత అవుతుంది అనేది క్లారిటీగా అర్థం అవుతుంది. నా జీతం వచ్చేసి రెండు వందల నలభై అంటే కన్నా ఇండియా డబ్బులు వచ్చేసి అరవై ఆరు వేల చిల్లర అవుతుంది. నేనైతే కన్నా నా జీతంలో కొంచెం మాత్రం నా అవస నా అవసరం వరకు అయితే కన్నా పెట్టుకొని తర్వాత మిగతా డబ్బులంతా అయితే నేను పంపించాలి. ఎందుకంటే మన అవసరం అలాంటిది ఇంటి దగ్గర. అది వచ్చేసి ఇరవై దినాల నోట్లు, అంటే వచ్చేసి రెండు మూడు నాలుగు అయినాయి కదా, ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు, ఆడికి పది రెండు ఇరవై కదా. ఇది వచ్చేసి పది పది దినాలు, ఆడికి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు అవుతుంది కదా. నా కాడ ఇరవై దినాలు ఎగస్ట్రా ఉంది. ఇది ఏంటంటే కన్నా మాకు మా ముస్లాం కూతురు వచ్చేసి నాకు అప్పుడప్పుడు టిప్స్ అయితే ఇస్తుంది. మొత్తం రెండు వందల నాకు అరవై దినాలు అయితే నా దగ్గర ఉంది. అది నాకు మా ముస్లాం కూతురు వచ్చేసి మొన్న ఒక వారి టిప్ వచ్చింది. ఇంకో ఇద్దరు కూతురు అయితే నాకు కంపల్సరీగా టిప్స్ అయితే ఇస్తారు. ఆ టిప్స్ కూడా నాతో పాటు నాకన్నే పెట్టుకుంటాను. తర్వాత వచ్చేసి నేను చెప్పాను కదా, నేను చేసే కష్టాన్ని బట్టి నాకైతే కన్నా జీతం అయితే ఈ విధంగా ఇస్తున్నారు అని చెప్పేసి. నా కష్టం కూడా అట్లాగే ఉంటుంది, నా జీతం కూడా అట్లాగే ఉంటుందండి. మీరైతే సపోర్ట్ అయితే నాకు చేయండి ఇదే విధంగా. ఇప్పుడైతే నాకు సపోర్ట్ వన్ మంత్ నేను ఛానల్ పెట్టి వన్ మంత్ అవుతుంది. వన్ మంత్లోనే నాకు సబ్స్క్రైబర్స్ బాగానే వచ్చినారు. అలాగే మీ సపోర్ట్ కూడా బాగానే ఉంది. అలాగే నాకు కువైట్ వాళ్ళ సపోర్ట్ కూడా చాలా బాగానే ఉంది. నేనైతే కనుక ఇప్పుడు ఈ డబ్బులు వచ్చిన తర్వాత నేను రోజు కూడా నా దగ్గర ఉండదు, నేను పంపించేస్తాను. నేనైతే కన్నా వాయిస్ అయితే కన్నా వీడియోతో పాటు నేను డబ్బులు ఇచ్చేటప్పుడు అదంతా వాయిస్ అయితే రియల్గా ఇచ్చాను, కానీ డిస్టర్బెన్స్ చాలా ఉంది, అంత క్లారిటీ అనిపించలేదు. వీడియో ఓపెన్ చేయగానే ఇదేంది బోరీగా ఉందని చెప్పేసి పక్కకు దుబ్బేస్తారని చెప్పేసి నేనైతే వాయిస్ ఓవర్ అయితే కన్నా ఇస్తున్నాను. ఇప్పుడు వాయిస్ క్లియర్గా ఉంది కదా. నేనైతే అక్కడ వీడియోలో ఏది ఎక్స్ప్లెయిన్ చేశానో అదే కన్నా ఇక్కడ కూడా ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను. ప్రతి ఒక్కరు నేను నా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే నా వీడియో కూడా ఫస్టే అప్లోడ్ చేయడము యూట్యూబ్లో ఫుల్ వీడియో, మామూలుగా షార్ట్స్ అయ్యి అయితే నా అప్లోడ్ చేశాను. మీ సపోర్ట్ నాకు కావాలి, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. అలాగే నాకు సపోర్ట్ చేయాలని ఇంకా మీరు ఇంకా అనుకుంటే కనుక మీకు తెలిసిన వాళ్ళకి కూడా పంపి నా వీడియోస్. చూశారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి, ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్లో కామెంట్ కూడా చేయండి. ప్రతి ఒక్కరూ నాకు సపోర్ట్ చేస్తారన్న నమ్మకంతో నేనైతే కనుక ఈ ఛానల్ ఇట్నే కంటిన్యూ చేస్తా. నేను కువైట్లో ఏవేవి చేస్తానో అవన్నీ నేనైతే కనుక వీడియో తీసి అప్లోడ్ అయితే చేస్తూ ఉంటాను. ఇట్లు మీ కడప అర్జున్.